జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ Jubilee hills సంబంధించిన స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ ఈరోజు విశ్వేశ్వరయ్య బిల్డింగ్లో సమావేశం జరిగింది. సెక్రటరీ రిపోర్ట్ను రవీంద్రబాబు వివరించారు. నాలుగు సంవత్సరాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఖర్చులు, ఆదాయం వివరాలను వెల్లడించారు. తర్వాత సభ్యులు ఇవన్నీ తర్వాత ముందు సభ్యులకు ప్లాట్లు కావాలి, ప్లాట్ తేల్చే వరకు సభ నడిపించొద్దని చాలామంది
ఆల్వానా కాడ వరకు
ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే సభ్యులను శాంతపరిచి మేము పనిచేసాం, ఖచ్చితంగా మేము జర్నలిస్టుల ఇల్లే లక్ష్యంగా పనిచేస్తామని కూడా చెప్పారు. ఈ సభ్యుల యొక్క అనుమతిని తీసుకుని, అందరి యొక్క అభిప్రాయాలను తీసుకుని మేము సాధ్యమైన త్వరలో ఇల్లు ఇప్పించేందుకు ప్రయత్నిస్తామని, సభ్యులు ప్రశాంతంగా శాంతంగా ఉండాలని కోరడం జరిగింది. సభ్యులు సభ్యుల యొక్క ఆశయాలను సాధించేందుకు ప్రభుత్వంతో చర్చలు జరిపి వీలైనంత త్వరగా పరిష్కారం చేసే దిశగా పోరాడాలని ప్రతి ఒక్క సభ్యులు కూడా జనరల్ బాడీని కోరారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఇన్ఛార్జ్ పాలనలో అవినీతి అక్రమాలు ఎక్కువ చోటు చేసుకున్నాయి. వాటిపై విచారణ జరపాలని సభ్యులు కోరారు.